మేషరాశి వారికి శుక్రుడు ద్వితీయ స్థానంలో ధనస్థానంలో శుక్రుడు సంచరించడం అన్నది ఒక విధంగా మేషరాశి వారికి ఒక అదృష్ట యోగం అనే చెప్పడం జరుగుతుంటుంది. సహజ ధనస్థానంలో శుక్రుడు రావడం వల్ల జాతకుడు ఎక్కువగా ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాల్లోనూ అలాగే మంచి స్థితిలో ఉన్నటువంటి, అంటే ఒక సినిమా ఫీల్డ్లో కానీ టీవీ రంగంలో ఉన్న కానీ ఉన్నవారికి వారిలో ఉన్నటువంటి తెలివితేటలకి వాక్చాతుర్యానికి సరైనటువంటి గుర్తింపు రావడం, అటువంటి వ్యక్తులతో మీరు కూడా కలయడం వల్ల ఏదైనా ఒక స్టోరీ డిస్కషన్ కానీ, ఒక పాటలు రాయడం కానీ, లేదంటే ధనం సంపాదించడానికి ఏదైనా మార్గాన్ని అన్వేషించడానికి ఎక్కువగా చర్చించడం జరుగుతూ ఉంటుంది. ఈ శుక్రుడు ఈ కుటుంబ స్థానంలో ఉండడం వల్ల స్త్రీలకి ఎక్కువగా అలంకరణ వస్తువులు కానీ వారికి కావాల్సినటువంటి విలువైనటువంటి నగలు బహుమతులు మీరు వారి కొరకు సమకూర్చడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఏదైనా ఒక శుభకార్యం లాంటిది, ఏదైనా ఒక పెళ్ళి, ఒక బర్త్డే ఫంక్షను, ఏదో ఒక గెట్ టుగెదర్ లాగా జరగడం వల్ల కుటుంబ సభ్యులంతా కూడా ఒక చోట కలుసుకొని సంతోషంగా ఏదైనా ఒక వేడుక జరుపుకోవడం కామన్గా ఈ సమయంలో జరుగుతూ ఉంటుంది. అలాగే కొంత దూర ప్రాంతంలో ఉన్నటువంటి మీ కుటుంబ సభ్యులు, అది విదేశంలో కానీ ఇతర రాష్ట్రంలో కానీ ఉన్నవాళ్ళు ఏదైనా ఒక శుభకార్యం నిమిత్తం మీ కుటుంబంలో కలుసుకొని తిరిగి మళ్ళీ మీ యొక్క కుటుంబ సంబంధించిన వేడుకల్లో కలుసుకోవడానికి ఈ శుక్రుడు మీకు అనుకూలంగా ఉండడు. ఏదో ఒక కారణం వస్తుంది, ఒక అందరికీ కలిసి ఏదో పార్టీ ఇవ్వడం, ఫంక్షన్ చేయడం లాంటిది జరుగుతూ ఉంటుంది. కంపల్సరీగా వివాహ ప్రయత్నాలు ఏవైనా ఉంటే ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు చేసుకోవడం, ముఖ్యంగా పెళ్లి చూపులు లాంటి కార్యక్రమాలు ఏవైనా ఈ సమయంలో మీకు జరిగినప్పుడు ఎదుటి వాళ్ళు నచ్చడం కానీ మీరు వారికి నచ్చడం కానీ తొందరగా వివాహానికి కూడా కారణమవుతుంటుంది. అలాగే ఏదో ఒక ఫంక్షన్లో ఎవరో ఒకరితో మీకు పరిచయం ఏర్పడే అవకాశం ఉంది. అంటే ముఖ్యంగా అమ్మాయిలు అయితే ఏదైనా ఒక మంచి పొజిషన్లో ఉన్నటువంటి అబ్బాయితో కానీ, అదే అబ్బాయి అయితే ఎక్కువగా ఒక మంచి సొసైటీలో మంచి నేమ్ కలిగినటువంటి కుటుంబం నుంచి ఒక మంచి అమ్మాయి మీకు పరిచయం, అది కొంతకాలం స్నేహంగా కూడా మారే అవకాశం ఉంది. అది మీకు ఇంకా అదృష్టకరంగా ఉంటే అది వివాహం దాకా కూడా వెళ్ళే అవకాశం ఉన్నది. అలాగే చాలా సందర్భాల్లో ఈ భార్యాభర్తల మధ్య ఏమైనా విభేదాలు కానీ, వృత్తిరీత్యా వేరే వేరే ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు ఈ సమయంలో ఒక చోటకి రావడానికి కూడా ఈ శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరిగా ఉంటుంది.